హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర రాజీవ్ గాంధీ సద్భావన యాత్ర జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
భారతదేశంలో ఒక స్ఫూర్తి సాంప్రదాయము, అన్ని సమూహాల యొక్క కలయిక, అన్ని మతాల యొక్క సహజీవనము ఏ విధంగా స్ఫూర్తినిస్తుందో గాంధీ అనే పదము, గాంధీ కుటుంబం కూడా ఈ దేశానికి ఆ స్ఫూర్తినిచ్చింది. దేశ స్వతంత్రం కోసం బ్రిటిషర్స్కు వ్యతిరేకంగా కొట్లాడిన మహాత్మా గాంధీ గారి నుంచి మొదలు పెడితే ముప్పై సంవత్సరాలు బ్రిటిషర్లకు వ్యతిరేకంగా కొట్లాడిన మహాత్మా గాంధీని బ్రిటిషర్స్ ఏమీ చేయలేకపోయినరు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కొద్ది నెలల్లోనే ఈ మతతత్వవాదులు మహాత్మా గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నారు, వారిని హత్య చేసిండ్రు. అంటే మహాత్మా గాంధీ గారిని హత్య చేసిన వాళ్ళు బ్రిటిషర్స్ కంటే కూడా ప్రమాదకరమైన వ్యక్తులు అని చెప్పి ఈరోజు మనము చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ దేశ ప్రధానమంత్రిగా ప్రపంచ ఉక్కు మహిళగా పేరుగాంచిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు మలితరంలో ఈ దేశ సమగ్రత సమైక్యతను కాపాడడానికి వారి అసూలు బాసిండ్రు, చివరి రక్తపు బొట్టు దారబోసిండ్రు, ఈ దేశ సమగ్రతను కాపాడిండ్రు. వారి వారసత్వాన్ని, వారి త్యాగాలను పులికిపుచ్చుకున్న రాజీవ్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా సేవలు అందించడమే కాదు, ఈ దేశ సమగ్రతను కాపాడడంలో, ఈ దేశంలో శాంతి భద్రతలను దెబ్బతీసి, మత సామరస్యాన్ని దెబ్బతీసి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నప్పుడు సద్భావన యాత్ర చేయడమే కాదు, చివరికి దేశ సమగ్రతలో రాజీవ్ గాంధీ గారు కూడా తన ప్రాణ త్యాగం చేసిండ్రు. తన చివరి రక్తపు బొట్టుని దేశ సమగ్రత కోసము వారు బలి ఇవ్వడం జరిగింది. అంటే మొదటి తరంలో మహాత్మా గాంధీ గారు, రెండవ తరంలో ఇందిరాగాంధీ గారు, మూడవ తరంలో రాజీవ్ గాంధీ గారు ఈ దేశ సమగ్రతని కాపాడడానికి ప్రాణాలు అర్పించి వారు స్వర్గీయులై అమరవీరులై ఈ దేశాన్ని కాపాడినరు. ఆ స్ఫూర్తితోనే ఈనాడు ఈ కార్యక్రమాన్ని పెద్దలు నిరంజన్ గారు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే మూడు తరాలు దేశం కోసం పనిచేసిండ్రు, ఈరోజు అవార్డు గ్రహీత సల్మాన్ ఖుర్షీద్ గారి కుటుంబం కూడా జాకిర్ హుసేన్ గారు మహాత్మా గాంధీ గారితో కలిసి స్వతంత్రం పోరాటం చేసి ఈ దేశానికి రాష్ట్రపతిగా పనిచేసింది. వారి తండ్రి ఇందిరాగాంధీ గారితో పాటు విదేశాంగ మంత్రిగా ఈ దేశం కోసము సేవలు అందించారు. సల్మాన్.